ఇల్లెరో, ఇది మండ గుండరో, మనకైతే ఇల్లరో. ఆకాశమంత విడి వత్కన్నా నిమ మన్నే సోదరా, భూలోకమంత విడి వత్కన్నా నిమ సున్నే సోదరా. ఆకాశమంత విడి వత్కన్నా నిమ మన్నే సోదరా, భూలోకమంత విడి వత్కన్నా నిమ మన్నే సోదరా. నిమ్మ డిగిరి చదివి మతుకన్నా, పెదగద్దె తర్రి మతుకన్నా, నిమ్మ డిగిరి చదివి మతుకన్నా, పెదగద్దె తర్రి మతుకన్నా, ఏసిల్లా కుండ మతుకు నివసెల్లా బ్రతుకురా. ఏసిల్లా కుండ మతుకు నివసెల్లా బ్రతుకురా. ఆకాశమంత విడి వతుకన్నా నిమ మన్నే సోదరా.